విడాకులు తీసుకున్నాం, మొదటి సంబంధం తాలూకు పురుడు మైల విధానం ఏమిటి అనేది భారతీయ సనాతన ధర్మం ఒప్పుకోవాలి. మొట్టమొదటి అది గమనించుకోవాలి మీరు. భార్యని విడనాడితే అటువంటి వాడికి నమస్కారం కూడా చేయొద్దు అని చెప్పింది. భార్య కనుక విడనాడితే అది వేరు. భార్యని విడనాడిన వాడికి అసలు నమస్కారం లేదు, వాడిని పక్కన కూర్చోబెట్టుకోకూడదు, వాడికి పక్కన కూర్చొని భోజనం చేయకూడదు, వాడికి సంస్కారం లేదు, వాడు సంస్కారానికి దూరమైన వాడు కాబట్టి వాడు ఎటువంటి కర్మకాండికి పనికిరాడు, వాడిని బ్రహ్మగా కూర్చోబెట్టుకోకూడదు, వాడు దేనికి పనికిరాడు, ఇంకా మన పక్కన సమస్య లేదు. ఇది శాస్త్రం, ఇది కాదనడానికి ఎవరు కూడా ప్రత్యక్షం సరిపోరు. దీనికి ప్రత్యక్షం నా దగ్గరకు వచ్చే లోపుగానే మీరు కావాలనుకుంటే కనుక ఒకసారి మార్కండేయ పురాణంలో మనువుల యొక్క ధర్మ కథలు చదవండి. అందులో ఇక్కడ ఈ ధర్మం ఉంటుంది. అందులో భార్యను విడనాడిన దానికి ఉదాహరణ కథలతో సహా ఉంటాయి. అది చదివితే మీకు అర్థమవుతుంది. నాతో దీని మీద ఏమైనా డిస్కస్ చేయాలనుకునే వాడికి కూడా కొంత సబ్జెక్ట్ ఉంటేనే డిస్కస్ చేయాలి. ప్రతి వాడితో డిస్కస్ చేయలేంగా. సబ్జెక్ట్ లేని ప్రతి వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ ఉంటే మనకు టైం పోతుంది కానీ ఉపయోగం ఉండదు. అందువలన భార్యని విడనాడాడు అంటే కనుక వాడిని జీవితంలో ఎప్పుడు కూడా ఎవరు సంస్కారంలో పిలిచి వాడి చేత అక్షంతలు వేయించుకోవడం కానీ వాడికి నమస్కారం చేయడం కానీ ఇవన్నీ చేయకూడదు. అదే భార్య కనుక భర్తను వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు వీడు భార్య లేనివాడే, కానీ వీడిని అప్పుడు గౌరవించడానికి అవకాశం ఉంది. కానీ వీడే కనుక భార్యను వదిలేస్తే, అందుకోసమే భారతీయ సనాతన ధర్మంలో స్త్రీలకి పెద్దపీట వేశారా లేదా అంటూ ఉంటారు. పెద్దపీట వేశారు చూసారా, వాడు ఎన్నాళ్ళైనా సరే అట్లా విడనాడకూడదు, అట్లా ఉండాల్సిందే, గౌరవంగా ఉండాల్సిందే అనే విషయం అలా ఉండాలి. అక్కడ ఫస్ట్ బేస్ పాయింట్ కనుక్కోండి. విడాకులు డైరెక్ట్గా ఈ విషయంలో వెళ్ళిపోయామంటే మీకు అర్థం కాదు సంబంధం. ప్రథమతః వివాహమైనటువంటి స్త్రీలకి మరి ఇక్కడ ఈ భర్తకి వీళ్ళిద్దరికీ కూడా ఏదో పొరపాటున మిస్అండర్స్టాండింగ్స్ మూలంగా విడాకులైనాయి. శాస్త్రంగా విడాకులకి, శాస్త్రీయమైన విడాకులకి అక్కడ మార్గాలు లేవు. వైదిక పరంగా అగ్నిహోత్రుడి దగ్గర బాండింగ్, ధర్మేచ అర్థేచ కామేచ నాత్యర్థవ్యాహ అని చెప్పి అక్కడ ప్రమాణం చేసిన కారణంగా నువ్వు జీవితంలో ఆ భార్యను విడనాడడానికి వీలేదు. సరే, ఈ లోపుగా ఆమె అప్లై చేసింది అనుకుందాం, లేదా ఈయన అప్లై చేశాడు అనుకుందాం, ఎవరో ఒకళ్ళు మొత్తానికి వాళ్ళిద్దరూ కర్మకాలి, వాళ్ళు భగవద్ అనుగ్రహం కుదరక వాళ్ళకి మళ్ళీ విడాకులు తీసుకున్నారు అనుకుందాం. అయితే నువ్వు వివాహం ఏమో మా అగ్నిహోత్రం దగ్గర చేసుకుని మంత్రాలతో చేసుకుని అక్కడ అగ్నిసాక్షిగా వివాహం అని, నీ విడాకులు మాత్రం ఎక్కడో కోర్టులో తీసుకున్నాను అంటే దీనికి దానికి బంధం ఉందా? ఏమైనా ఒప్పుకోవచ్చా? లేదు. మరి కర్మాచరణ కోసం నువ్వు అక్కడ కర్మని ఇంకా వృద్ధి చేసుకోవడం కోసం వివాహం చేసుకున్నావు అక్కడ వైదిక ప్రకరణం. వైదిక ప్రకరణం ప్రకారంగా మరి వాళ్ళ విడాకులు చాలామంది ఏం చేస్తున్నారంటే ఘటాశ్రాద్ధం చేస్తే పనికొస్తుంది అని చెప్పి. ఘటాశ్రాద్ధంలో కూడా యాక్చువల్లీ కల్పంలో భార్యాభర్త ఇద్దరు కూడా కూర్చుని వాళ్ళిద్దరూ కలిసి విడిపోదాం అనేటువంటి పరిస్థితిగా అక్కడ కల్పం ఉన్నట్టుగా పెద్దలు చెప్తూ ఉంటారు. వైదికంలో బాగా పండిపోయిన పండితులు చెప్పేమాట అది పనికిరాదయ్యా అని. ఈ మధ్యకాలంలో కూడా ఒక ఆయన ఆపస్తంభ ధర్మసూత్రం పాఠం చెప్తానని చెప్పేసి వాట్సాప్ గ్రూప్ పెట్టి అందులో చాలామంది విద్యార్థులకి ఆ ఆపస్తంభ ధర్మసూత్రాన్ని బోధిస్తూ చివరి రోజున క్లాసులో ఇదే విషయాన్ని స్పర్శ చేసుకొచ్చారు. ఘటాశ్రాద్ధాన్ని ఎంకరేజ్ చేయొద్దు, అది ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా కుటుంబాలు బాగుండలేదు, అది శాస్త్రీయంగా మనం అమలు చేయకూడదు, అది బాంధవ్యాలు తెంపుకోవడం కోసం పెట్టినటువంటి కార్యక్రమం, అంతేగాని ఇట్లా వైదిక ప్రకరణానికి సంబంధించింది కాదు అంటూ ఆయన కూడా చివరి క్లాసులు చెప్పుకుని వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రంలో రీసెర్చ్ చేసేటువంటి స్కాలర్ ముష్టి పవన్ కుమార్ శర్మ గారిని చెప్పి తిరుపతిలో రాష్ట్రీయ విద్యాపీఠలో, తిరుపతి యూనివర్సిటీలో, రాష్ట్రీయ విద్యాపీఠం తిరుపతి యూనివర్సిటీలో రెండులో ఎక్కడో ఆయన ఈ ధర్మశాస్త్రం మీద బాగా రీసెర్చ్ చేస్తున్నాడు, అక్కడ ప్రొఫెసర్గా ఉన్నాడు. ఆయన పెట్టాడు ఇది కామేశ్వర ఫౌండేషన్ ద్వారా పెట్టి ఆయన కూడా చివరికి అదే చెప్పాడు. అంటే ఆయనని కాదు, ఎవరు చెప్పినా సరే అది చెప్పాల్సిందే. చాలామంది ఏంటంటే వక్ర మార్గంలో ఏదో ఒకటి చేయించాలి కాబట్టి ఘటాశ్రాద్ధం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అంటున్నారు. ఆ శ్రాద్ధం సంకల్పం వేరేగా ఉంటుంది, కింద కల్పం వేరేగా ఉంది. కల్పం ప్రకారంగా వాళ్ళు సంకల్పాలు అయితే సంస్కృతం పండితులు ఏదో రాసిచ్చేస్తాడు. కలాపం ఏదైతే ఉందో ఆ కలాపం ప్రకారంగా కలాపం జరగట్లా ఘటాశ్రాద్ధం, అందువల్ల పెద్దలు ఒప్పుకోలేదు. నేను కూడా 3 సార్లు వ్యాసాలు రాసే దాని మీద. రాసినప్పుడు చిత్రం శ్రీరామూర్తి అవధానులు గారు చెప్పి ఆయన మందలించాడు నన్ను. వసుధాన్య పత్రికలో ఒకసారి రాశాను, కనకదుర్గ ప్రభలో ఒకసారి రాశాను, తర్వాత నేను రాసిన పురాణ మీమాంసలో ఒకసారి రాశాను. విడాకులు తీసుకోవడానికి ఘటాశ్రాద్ధం అనే వైదిక ప్రకరణం వాడుకుంటున్నారు చాలామంది, వాడుకోవచ్చు అని నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు రాస్తున్నావు, నువ్వు పొరపాటు చేస్తున్నావు విషయం అని చెప్పేసి నాకు ధర్మశాస్త్ర విషయాలు బోధించినటువంటి మంగిపూడి వెంకటశాస్త్రి గారు కూడా దాన్ని ఒప్పుకోవాలి. చిత్రం శ్రీరామస్వామి గారు ఆయన ఇక్కడ వైదిక పరిభాషలో ధర్మశాస్త్రంలో ఉద్దండపిండం ఆయన చెప్పాడు అంటే ఇంకా ధర్మశాస్త్ర గ్రంథంలో ఎక్కడో ఉంటుంది ఆధారం. ఆయన చెప్పినప్పుడు దాన్ని కాదని నాకు వీలేదు, ఆయన ఒప్పుకోవాలి. ఇది నేను ప్రత్యక్షంగా ఈ ఘటాశ్రాద్ధం అనేదాన్ని ఎంకరేజ్ చేస్తూ పత్రికలో రాసి దొబ్బులు తిన్నవాడిని నేను. వాడు చివాట్లు పెట్టారు, చిన్నపిల్లవాడు ఇట్లా ఎంకరేజ్ తప్పు రాయకూడదు ఇట్లా కానీ. నేను పొరపాటు పడ్డా, అది ఉంది కదా సంకల్పంలో ఇట్లా ఉంది కదా అని చెప్పేసి. అయితే ఇక్కడ భార్యని ఎన్ని రూపాలలో భరించడం కష్టమైనప్పటికీ కూడా భరించాలి ఆయన, భర్త అనేవాడు. అది ఒక ప్రత్యేకమైన యోగం, అది కష్టం అనుకోకూడదు, ఒక యోగం అది. అవయోగం కూడా అనుకోకూడదు. ఆమె అనారోగ్యంతురాలు అవ్వచ్చు, మతిస్థిమితంలో ఏందా ఉండొచ్చు, ఎలా అయినా సరే ఆవిడ చివరిదాకా సాకి పోషించిన వాడికి ఉత్తమ జన్మలు వస్తాయి. ఇది ప్రత్యక్ష నిదర్శనం అంతే. వాడు కర్మభ్రష్టుడు అవుతాడు వదిలేస్తే కనుక. ఇంకా నువ్వు అతి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆమెను పోషిస్తూ భరిస్తూ సంతానవంతుడు కావాలని కోరుకుంటే ఆమెతో వేరే వాళ్ళ ద్వారా సంతానం కలగడానికి ధర్మశాస్త్ర గ్రంథాలు కొన్ని చెప్పున్నాయి. ఆమె ఒప్పుకోవాలి అది కూడా. అయినప్పటికీ కూడా భార్యను విడనాడకూడదు అనేటువంటి బలమైనటువంటి మాట. అంటే ఆడవాళ్ళకి అంత గౌరవం ఇచ్చారు మన వాళ్ళు. అగ్ని సంస్కారం చేయాలంటే నువ్వు మొట్టమొదటి నీ భార్య వచ్చి కుంభూర్భూస్వరం అనగానే అక్కడ అగ్ని వెలిగించి నైనా అగ్నిహోత్రం చేసుకోవడానికి సిద్ధం అంటే నువ్వు అగ్నిహోత్రం చేయాలి, లేకపోతే చేయడానికి లేదు. అంత ప్రథమ స్థానం ఇచ్చారు, గొప్పదైన స్థానం.
అటువంటి భార్యను వదిలేసావు, అక్కడ ఫస్ట్ శాస్త్రం ఒప్పుకోలేదు. సరే, కర్మగాలి వాళ్ళ సమాజం బాగుండలేదు కాబట్టి ఏదో పరిస్థితులు వాళ్ళ వైపు తప్పు వీళ్ళ వైపు తప్పు విడాకులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సందర్భంలోకి వచ్చేసరికి నువ్వేం చెప్పినా వైదికంగా నీకు విడాకులు అవలా. కాబట్టి నువ్వు నీకు ప్రథమతః వివాహమైనటువంటి స్త్రీకి విడాకులు కనుక వచ్చినాయంటే కనుక భర్త పోయాడని వస్తే మైలు ఉంటుంది, ఆ భర్త తాలూకు మైళ్ళు ఉంటాయి తెలిస్తే కనుక. తెలియకుండా ఉంటే అదృష్టం, అట్లా కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. తెలిస్తే మాత్రం మైలు పట్టాల్సిందే. అలాగే ఈ పురుషుడు కూడా తన భార్య తాలూకు ఆమె నీతో ఉన్నప్పుడు ఆమె తరఫు మైళ్ళు పురుళ్ళు ఏవైతే పడుతున్నావో అవన్నీ పట్టాల్సిందే. నువ్వు నీ భార్యతో కలిసి ఉన్నప్పుడు నీ భార్య తాలూకు పురుళ్ళు మైళ్ళు అంటే, పురుళ్ళు అంటే ఇక్కడ నీ ఇంటి తాలూకు పడతావు, మైల అత్తామామ అంటే నీ యొక్క ఈ పురుషుడికి సంబంధించిన అత్తామామ అంటే భార్య తల్లిదండ్రులు, భార్య అన్నదమ్ములు, వాళ్ళ తాలూకు మైళ్ళు పడతాడు కదండి. అవి విడాకులు అయినప్పటికీ కూడా పట్టి తీరాల్సింది, పట్టకపోతే దోషం. అలాగే తర్పణలోకి నువ్వు భార్యాభర్తలు కలిసినప్పుడు నీ భార్య తరఫు వాళ్ళు ఎవరైతే తర్పణాలకు వస్తున్నారో మహాలయాలని అమావాస్యలని వాళ్ళందరూ యాజ్ it ఈజ్గా వస్తారు ఖచ్చితం. ఇది రాదు అనడానికి సరిపోదు. ఈ ఘటాశ్రాద్ధంతో అన్నీ పోతాయంటున్నారు. ఘటాశ్రాద్ధమే శాస్త్రీయంగా జరిపేందుకు అవకాశం కుదరట్లేదు కాబట్టి అది ఘటాశ్రాద్ధాన్ని నిషేధం అని చెప్పుకుని వచ్చారు. వాళ్ళు చాలామంది పండితులు ఏవేవో కల్పాలు చెప్తున్నారు. నేను ప్రత్యక్షంలో నాకు స్పష్టంగా నేను దాన్ని ఎంకరేజ్ చేస్తే నేను చీవాట్లు తిన్నటువంటి అంశం అది. పెద్దలు ఒప్పుకోలేదు, మన ఆంధ్రదేశం అసలు ఒప్పుకోలేదు. ఈ మధ్యన దీన్ని ఎక్కువగా ప్రేరణ చేసి కార్యక్రమాలు చేస్తున్నారు. చేయించే ముందు ఒకసారి పైన సంకల్పానికి కింద కలాపానికి ఒకసారి పూర్తిగా ఎట్లా ఉందో చూసుకోండి. మనం చెప్పే సంకల్పం మనం చేసే కలాపం రెండుకి పొంతన ఉన్నట్టు ఘటాశ్రాద్ధంలో. అందుకోసం ఇందా చెప్పాను సరే, ఆ ముష్టి పవన్ కుమార్ శర్మ గారు కూడా ప్రస్తుతం ఉన్న పండితుల్లో రీసెర్చ్లో ఆంధ్రదేశంలో పెద్ద పండితుడు ఆయన కూడా. ఆయన ఆపస్తంభ ధర్మసూత్రాన్ని వాట్సాప్ గ్రూప్లో చివరి పాఠం ఇదే చెప్పి ఆయన క్లోజ్ చేశాడు గ్రూప్ని పాఠాల విషయంలో. కాబట్టి ఇది అందరూ కూడా ఒకసారి గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ, తొందరపడి విడాకులు తీసుకున్నంత మాత్రాన ఆ మొదటి తాలూకు భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, దాని తాలూకు ఏదైనా సరే పురుల మహిళలు తెలిస్తే ఆచరించాల్సిన ఏమున్నాయనేది ఆచరించుకుంటూ వెళ్ళడం మంచిదని చెప్పేసి తెలియజేస్తూ, లేనప్పుడే ఇట్లాంటి చోట్లే పితృదోషాలు వెంటబడుతూ ఉంటాయి. దాని మూలంగా తర్వాత భవిష్యత్తులో వివిధమైనటువంటి చికాకులు వస్తూ ఉంటాయి, వాటిని తట్టుకోవడం కష్టం అవుతూ ఉంటుంది. అందువలన వైదిక ప్రకరణం లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళు కోర్టులో విడాకులు తీసుకుంటే వాళ్ళకి ఈ బంధాలు ఏమి ఉండవు, ఇవేమీ లేవు. ఎందుకంటే కర్మే ప్రారంభం లేదుగా శాస్త్రీయంగా, అశాస్త్రీయంగా కర్మ ప్రారంభమైనట్టు అవుతుంది. వైదిక పరంగా అది శాస్త్రీయ కర్మ ప్రారంభమైనట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఈ పురుళ్ళు మైళ్ళు సంబంధాలు మళ్ళీ మొదటి సంబంధం తాలూకా ఏమీ ఉండవు. ఇది గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.